శివనామస్మరణతో మారుమ్రోగిన ఆలయం. ఇక మొత్తానికి కాలనీ వాసులతో పాటు ఇతర గ్రామస్తులు కూడా ఈ ఆలయానికి పోటెత్తారు. తిరుపతిలో గాంధీపురంలో జరిగినటువంటి ఈ అద్భుతం చూసి మొత్తానికి చుట్టుపక్కల ప్రాంతాల అందరు కూడా తరలి వస్తున్నారు. ఏకంగా ఆ శివయ్య కళ్ళు తెరవడంతో మరి తిరుపతి గాంధీపురం ఆలయంలో ఈ అద్భుతం జరిగింది. స్థానికంగా ఉన్న రామలింగేశ్వర స్వామి ఆలయంలో శివలింగం కళ్ళు తెరిచినట్లుగా అమరికలు, విషయం తెలిసిన శివాలయానికి పోటెత్తిన భక్త జనాలు, కాలనీ వాసులతో పాటు చుట్టుపక్కల గ్రామస్తులతో ఆలయం కిటకిటలాడుతుంది. శివనామస్మరణతో మారుమ్రోగిన ఈ ఆలయం తిరుపతిలోని గాంధీపురంలో ఉన్నటువంటి ఈ ఆలయానికి ఇప్పుడు వేల సంఖ్యలో భక్తులు పోటెత్తారు. స్థానికంగా ఉన్న రామలింగేశ్వర స్వామి ఆలయంలో ఇక శివలింగం కళ్ళు తెరవడంతో భక్త జనాలు ఇక తోపులాట కూడా జరిగిందని చెప్తున్నారు. ఏది ఏమైనప్పటికీ కూడా ఈ అద్భుతం చూసి ఇప్పటికే చుట్టుపక్కల గ్రామస్తులందరూ కూడా చూడడానికి వేల సంఖ్యలో క్యూ కట్టారు. మొత్తానికి తిరుపతి జిల్లాలో గాంధీపురంలో జరిగినటువంటి ఈ పురాతన శివాలయంలో అద్భుతం జరిగింది. ఉదయం అభిషేక పూజలు చేసి అలంకరణ చేసిన తర్వాత స్వామివారు కళ్ళు తెరిచినట్లుగా గమనించారట. ఆ తర్వాత స్థానికులు అందరూ కూడా అక్కడికి రావడం మొదలుపెట్టారు. స్వామివారు కళ్ళు తెరిచినట్లు ప్రచారం జరగడంతో స్థానికులు పెద్ద ఎత్తున శివాలయానికి తరలివచ్చారు. ఇక స్థానిక ఇటు మాజీ కౌన్సిలర్ అందరూ కూడా అక్కడికి చేరుకున్నారు. ఒక్కసారిగా భక్తుల రద్దీ పెరగడంతో స్థానికులను నియంత్రిస్తూ స్వామివారి దర్శనం కల్పించారు. జనాలు మొత్తం ఒక్కసారిగా రావడంతో అక్కడ కిక్కిరిసిపోయింది. వెంటనే సమాచారం అందుకున్నటువంటి పోలీసులు కూడా వచ్చి భక్తులను నియంత్రిస్తూ దర్శనం కల్పించారు. భక్తులు ఆలయానికి వచ్చి పూజలు చేస్తున్నారు. మొత్తం పిండి దీపాలు వెలిగించి మొక్కులు చెల్లించుకుంటున్నారు. ఇక ఈ సమాచారం అందుకున్నటువంటి దేవస్థానం చైర్మన్ కూడా ఆ ఆలయానికి విచ్చేశారు. స్వామివారు కళ్ళు తెరిచిన విధంగా ఉండడంతో భక్తులు స్వామివారిని చూసేందుకు క్యూ కట్టారని, పూజలు జరుపుతున్నారని తెలిపారు. పరమేశ్వరుడు ఈ ప్రాంతానికి మేలు చేయాలని, ఈ ప్రాంతం సస్యశ్యామలంగా ఉండాలని ఆకాంక్షించారు. మొత్తానికి ఇక ఈ ఆలయంలో కొలువై ఉన్న ఈ ప్రాంతంలోనే మరో ఆలయం ఇలా శివుడు కళ్ళు తెరచడనే ప్రచారం చర్చనీయాంశమైంది. మొత్తానికి ఇప్పుడు భక్త జనాలు మాత్రం ఎక్కడా కూడా ఆగడం లేదు. ఇక చుట్టుపక్కల ప్రాంతాలు ఇప్పటికే వేల సంఖ్యలో చేరుకున్నారు. ఏది అయినప్పటికీ కూడా ఇప్పటి వరకు కూడా ఇటువంటి అద్భుతం ఎప్పుడు జరగలే. మామూలుగా ఉన్నటువంటి శివలింగానికి కళ్ళు రూపంలో తెరిచి ఉండడంతో అందరూ ఇప్పుడు ఆశ్చర్యపోతున్నారు. ఏకంగా ఆ శివుడే మా ఊరికి వచ్చాడు, ఏదో మంచి చేయడానికి వచ్చాడేమో అని ఇక్కడ భక్తజనాలు కూడా అదేవిధంగా స్పందిస్తున్నారు. ఇక తిరుపతి గాంధీపురంలో జరిగినటువంటి ఈ అద్భుతం ఇప్పుడు దేశవ్యాప్తంగా మారుమ్రోగుతుంది. ఇక శివలింగం కళ్ళు తెరవడం నిజంగా ఓ అద్భుతం అంటూ అక్కడ ఉన్న భక్త జనాలు హరహర మహాదేవ శంభో శంకర అంటూ ఇక పూజలు నిర్వహించారు. మొత్తానికి భక్త జనాలు పిండి పదార్థాలతోటి ఇక అదేవిధంగా నెయ్యి దీపాలు పెడుతూ వారి యొక్క మొక్కులను చెల్లించుకోవడానికి ఇప్పటికే వేల సంఖ్యలో క్యూలు కట్టారు. ఏది ఏమైనప్పటికీ కూడా తిరుపతిలో ఈ అద్భుతం జరగడం నిజంగా విశేషమనే చెప్పాలి.